Samantha మాటలా, Samantha రెండో పెళ్లి చేసుకుంది. నాకు చాలా ఆనందం ఉంది, నాకు చాలా హ్యాపీగా ఉంది నాకు. ఎందుకంటే సినిమా ఫీల్డ్లో ఉన్న వాళ్ళందరూ పెళ్లిళ్ళు చేసుకోవాలి. ఈ మాదిరి పెళ్లిళ్ళు చేసుకుంటే ఏమవుతుందంటే దేశం అంతా అప్డేట్ అవుతుంది అనమాట. ఎందుకంటే జనాలు వాళ్ళందరికీ ఇక్కడ ఇక్కడ ఫ్యాన్స్ ఉన్నారు, వాళ్ళ కోసం కోసుకొని చచ్చిపోతారు, పొడుచుకుంటారు.
సమంత కోసం నువ్వు కోసుకుంటావా?
సమంత కోసం నేనే కాదు అందరూ కోసుకున్నారు, నేను కాదు కోసుకుంటారా అని తెలీదు వాపి ఇంకా.
అందరు ఎందుకు కోసుకుంటారు?
కాబట్టి సినిమా హీరోల కోసం కానీ హీరోయిన్ల కోసం కానీ కోసుకొని చచ్చిపోతారు జనం, చూస్తున్నాం మనం. కాబట్టి ఏంటంటే ఖచ్చితంగా సమంత రెండో పెళ్లి చేసుకోవడం చాలా హ్యాపీగా ఉంది. దేశం కూడా మారబోతుంది. ఇంక నుంచి ముందు ముందు దేశంలో ఉన్న ఎవరి పరిస్థితి బాగా వాళ్ళు కూడా ఏం చేస్తారంటే సినిమా వాళ్ళని ఫాలో అవుతారు. కాబట్టి రెండు పెళ్లిళ్ళు, మూడు పెళ్లిళ్ళు, నాలుగు పెళ్లిళ్ళు, పది పెళ్లిళ్ళు చేసుకుంటారు అంతే. ఈ దేశం కూడా దుబాయ్ లాగా అయిపోద్ది. అంటే ఏమని అర్థం, పేదరికంలోంచి బయటకు వస్తాం అందరం, దేశం అప్డేట్ అవుద్ది. మీరు చూడండి కావాలంటే దుబాయ్లో కానీ, ఇక్కడ కువైట్లో కానీ, అమెరికాలో కానీ, ఇంగ్లాండ్, జపాన్ ఎక్కడికైనా పో, పేదవాళ్ళు తక్కువ, ఒక్క ఇండియాలోని ఎక్కువ అనమాట. దేనికి ఇదే వెనకబడతాను.
కాదు, మగవాళ్ళకి అమ్మాయిలు తక్కువ ఉన్నారు ఇప్పుడు దేశంలో. ఒకడు ముగ్గురు నలుగురిని చేసుకుంటే ఎట్లా పరిస్థితి ఇప్పుడు?
అదే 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 కదా, అందుకనే అందుకనే కదా నేను నేను చెప్పేది అదే. అందుకని సమంత రెండో పెళ్లి ఎలా చేసుకుందో ప్రతి ఒక్కరు ఆడవాళ్ళు ఒక్కొక్కరు ఒక మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకోండి. నేను చెప్పేది అది, నీకు అది అర్థం కాల సరే, కానీ మళ్ళీ స్టార్ట్ చేయి.
అన్న డైలాగ్ మళ్ళీ రిపీట్.
ఇప్పుడు సమంత రెండో పెళ్లి ఎలా చేసుకుందో అమ్మాయిలు మీరు కూడా చెప్పేది అదే, అమ్మాయిలకి ఆంటీలకి మీరు కూడా ఒక మూడు నాలుగు పెళ్లిళ్ళు చేసుకోండి అంటున్నా. అప్పుడు ఏంటంటే అప్డేట్ అవుతుంది అనమాట. అంటే ఏళ్ళకి కూడా ఎవరికి అబ్బాయిలకి అబ్బాయిలు కానీ అంకులు కానీ భయం వేస్తుంది, అరే మనం ఇట్లా పెళ్లి చేసుకోబట్టే కదా వాళ్ళు కూడా ఒక నాలుగు పెళ్లి చేసుకోరని మనం కరెక్ట్ పోదాం, మనం ఇక నుంచి ఒక పెళ్ళే చేసుకుందాం అనుకుని వాళ్ళు కూడా దారికి వస్తారన్నమాట. అదే అర్థం దీనికి. అంతేగాని ఇదేదో నేనేదో చెప్పేసినట్టు, నేనేదో వాళ్ళని ఏదో అనేసినట్టు నా మీద ఫీల్ అయిపోయి ఏడ్చి నా మీద అలిగి నన్ను కొట్టడానికి రాంగ్ అనేది అన్యాయం అయిపోయింది. నేను మంచి చేశా, మంచి చెప్పా. హీరోయిన్లకు కానీ హీరోలకు చెప్పేది ఒకటే, పది పెళ్లిళ్ళు చేసుకోండి, సమాజాన్ని మేల్కొలపండి, సమాజాన్ని మార్చండి. జనాలు కూడా మిమ్మల్ని ఏమి అనరు, ఫాలో అవుతారు. సినిమా హీరోల్ని నిజంగా దేవుళ్ళలాగా మొక్కుతారు, దేవుళ్ళలాగా ఫాలో అవుతారు. నేను కూడా అంతే, నేను కూడా ఒక పది ఒక పది పైన పెళ్లిళ్ళు చేసుకుంటా, ఖచ్చితంగా చేసుకుంటా.
నువ్వెన్ని చేసుకుంటావు అన్న?
కానీ అమ్మాయి లేరు, ఎవరు ఉంటే ఉంటే చూడు. రైట్.